అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు కీలక ప్రకటన అయితే చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పటికే మనకు ఈ యొక్క పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటన చేసింది. మరి ప్రభుత్వం ఈ ప్రకటన చేసి కూడా సంవత్సరం అన్నర అయిపోయింది మన కూటమి ప్రభుత్వం వచ్చి. మరి ఇప్పటికే కొన్ని పథకాలను అమలు చేసినా కానీ, ఎన్ని పథకాలు అమలు చేసినా కానీ ఈ పథకానికి ఉన్నటువంటి ప్రత్యేకత వేరు, ఈ పథకానికి ఉన్నటువంటి స్థానం వేరు. ఈ పథకాన్ని కనుక అమలు చేస్తే ప్రభుత్వానికి కూడా మనకు ఎంతో మేలు జరుగుతుంది. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క పథకాన్ని ప్రభుత్వం ప్రారంభించడానికి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉంది. మరి 18,000 రూపాయల పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తున్నారు? ఈ 18,000 రూపాయల పథకం ద్వారా ఏ మహిళలు లబ్ధి పొందొచ్చు? ఎవరికి మేలు జరుగుతుంది, ఎవరికి మేలు జరగదు? మరి ఈ పథకానికి సంబంధించిన వివరాలు ఏంటి? మరి ఆ వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఎందుకంటే మనకి ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే 2-3 వాయిదాలు వేసింది. అంటే గతంలో మనకు దసరా కానుకగానే ఈ పథకాన్ని ప్రారంభిస్తామని చెప్పారు. తర్వాత లేదు, అక్టోబర్లో మనకు ఈ యొక్క దీపావళి కానుకకి ఈ పథకాన్ని ప్రారంభిస్తామన్నారు. మరి దీపావళి అయిపోయింది, దసరా అయిపోయింది, దీపావళి అయిపోయింది, పథకం మాత్రం రాలేదు అని చెప్పి చాలామంది నన్ను తిడుతున్నారు, అడుగుతున్నారు కూడా. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకోబోతుంది. ఇప్పటికే చాలా లేట్ అయింది, మరి ఈ పథకాన్ని ఎలాగైనా ప్రారంభించాలి అని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను రూపొందించి ఆ పథకాన్ని అమలు చేయడానికి ఏర్పాట్లు చేయాల్సిందిగా మనకు అధికారులకైతే ఆదేశాలు అయితే వచ్చాయి. ముఖ్యంగా ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తున్నారు, మరి ఈ పథకానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోను లాస్ట్ వరకు చూసి వీడియోను ఒక లైక్ చేసేయండి. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన నొక్కండి, ఇప్పుడే ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, దీనిపైన నొక్కితే చాలు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇట్లా మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి ఒక లైక్ వేసి షేర్ చేసేయండి. అలాగే మనకు ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి, ఎదురుగా కనిపిస్తుంది కదా నల్ల కలర్లో, దానిపైన నొక్కితే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్ మీ derangula Mahesh ఛానల్ అందరికంటే ముందుగానే తీసుకురావడం జరుగుతుంది. ఇక వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఈ పథకం కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ పథకానికి అంత ప్రాధాన్యత ఉంది. మరి ఈ పథకం ద్వారా ఎంతోమంది ఎంతో ఆసక్తిగా ఈ పథకం కోసం ఎదురు చూసి దాని ద్వారా ఈ యొక్క పథకాన్ని కనుక ప్రభుత్వం విడుదల చేస్తే ఏదో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి కానో మరే ఇతర కుటుంబ అవసరాలకు కానో ఈ యొక్క డబ్బులు అనేది ఉపయోగపడతాయి అని చెప్పి ప్రభుత్వం నిర్ణయించుకుని, అంటే రాష్ట్ర మహిళలు అనుకుని ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం అదిగో ఇదిగో అంటాం తప్ప ఈ పథకాన్ని అయితే ఇప్పటి వరకు కూడా ప్రారంభించలేదు. మరి గతంలో చూస్తే దసరా కానుకగా ఇస్తామన్నారు, ఇవ్వలేకపోయారు. అలాగే ఇప్పుడు దీపావళి అన్నారు, దీపావళి కానుక కూడా ఇవ్వలేకపోయారు. మరి ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభించబోతున్నారనే విషయం మనకు మరొక 2 రోజుల్లో ప్రభుత్వం అధికారికంగా ప్రకటించబోతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటే వారందరికీ కూడా ప్రభుత్వం కీలకంగా ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ పథకం ద్వారా ప్రతి సంవత్సరం కూడా 18,000 రూపాయలు వస్తాయి. మరి ఈ పథకానికి సంబంధించి 18,000 రూపాయలు కనుక వస్తే మహిళలకు ఆర్థికంగా ఈ పథకం ఎంతగానో ఉపయోగపడుతుందన్నమాట. మరి ఈ పథకాన్ని మనకు SC, ST, BC, EBC, minority కులాలకు సంబంధించి మనకు పేద మధ్యతరగతి మహిళలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుందని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఈ యొక్క పథకం ద్వారా మనం లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ, మైనారిటీలు అయి ఉండాలి. మరి దీంతో పాటుగా ఖచ్చితంగా ప్రతి ఒక్కరము కూడా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు అనేది కలిగి ఉండాలి. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అనేక సార్లు ఈ అర్హతలను మనకు నిర్దేశించడం జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించి ration card, Aadhaar card, bank ఖాతా అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఈ బ్యాంక్ కూడా వ్యక్తిగత బ్యాంక్ అకౌంట్ అయి ఉండాలి. అలాగే ఈ బ్యాంక్ ఖాతాకు సంబంధించి అన్నీ కూడా అంటే అప్డేటెడ్గా ఉండాలి. ఈకేవైసీ కానీ, ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ కూడా అప్డేటెడ్గా ఉండాలి. మరి ఈ ప్రూఫ్స్తో మీరు అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి ration card, Aadhaar card, bank ఖాతాతో మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను అయితే వేయడం జరుగుతుందన్నమాట. మరి ఈ పథకానికి ఈ అన్నీ కూడా అప్డేట్స్ అన్నీ కూడా ఇప్పటికే ప్రభుత్వం పలుమార్లు అందించడం జరిగింది. మరి ఈ పథకాన్ని ప్రారంభించాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకొని మళ్ళా కూడా వాయిదాలు అయితే వేస్తూ వస్తున్నారు. తాజాగా మనకు ఈ ప్రూఫ్స్తో మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులు వేయడానికి సిద్ధమైపోయిందనమాట. కాబట్టి అప్లై చేసుకోవడానికి మీరు రెడీగా ఉండాలని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మరి అన్నీ చెప్తున్నాం, మరి ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ప్రభుత్వం అధికారికంగా ఎప్పుడు ప్రకటిస్తుందని చెప్పి చాలామంది అడుగుతున్నారు. మరి ముఖ్యంగా ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈ యొక్క నెల 10వ తారీఖున, అంటే ఈ నెల 10వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క పథకం పైన ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. మరి ఇప్పటికే మనకు మొన్న మొంథా తుఫాన్ వచ్చింది, దానివల్ల కూడా రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది. చాలామంది రైతులు, మహిళలు అందరూ కూడా నష్టపోవడం జరిగింది. మరి ఆ నష్టాన్నంతా కూడా మనకు పూడ్చుకోవాలి. ఆ నష్టాన్నంతా కూడా ప్రభుత్వం అయితే మనకు అన్నీ కూడా చేయాలన్నమాట. ఈ నేపథ్యంలోనే ఈ పథకానికి సంబంధించి ఈ నెల 10న కేబినెట్ మీటింగ్ ఉంది సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన. మరి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఈ పథకానికి సంబంధించిన దరఖాస్తులను స్వీకరించేటువంటి అవకాశం ఉంది. ఈ పథకానికి కనుక దరఖాస్తులు స్వీకరిస్తే మీకు ఈ యొక్క వివరాలు అన్ని ఏర్పాట్లన్నీ కూడా చేసి వచ్చే ఏడాది జనవరి నుంచి ఈ పథకాన్ని ప్రారంభించే అవకాశం ఉంది. మనకు వచ్చినటువంటి ప్రాథమిక సమాచారం మనం ఏది చెప్పినా కూడా కరెక్ట్గా ఆ టైంలో ఖచ్చితంగా జరుగుతుంది. కావాలంటే మన ప్రీవియస్ వీడియోస్ కూడా మీరు చూసుకోండి, గమనించండి. నేను ఏది చెప్తున్నానో అది ఖచ్చితంగా నేను అన్నానంటే ఆ టైంకి ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. మరి ఖచ్చితంగా ఈసారి ఎటువంటి వాయిదా అనేది ఉండదు ఈ ఆడబిడ్డ నిధి పథకము. మరి ఆడబిడ్డ నిధి పథకాన్ని ఎటువంటి వాయిదా లేకుండా ఖచ్చితంగా ఈసారి అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి మీరు ఎక్కడా కూడా ఇబ్బంది వద్దు, ఎక్కడా కూడా ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. తప్పకుండా మీకు ఈ పథకం ద్వారా ప్రభుత్వం పైసలు అయితే డబ్బులు అయితే వేయబోతోంది. మరి మీరు నేను చెప్పినట్లుగా ration card, Aadhaar card, bank account, అలాగే ఖచ్చితంగా 18 నుంచి 59 సంవత్సరాలు ఉండాలి. SC, ST, BC, EBC, minority కులాలకు సంబంధించిన మహిళలకి ఈ పథకం వర్తిస్తుంది. కాబట్టి ఈ ప్రూఫ్స్ రెడీగా పెట్టుకోండి. ఈ నెల 10 పైన మీకు క్లారిటీ వచ్చేస్తుంది, అధికారిక ప్రకటన వచ్చేస్తుంది. అప్పుడు మీరు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఈ పథకానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. లేదా డైరెక్ట్గా ప్రభుత్వమే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది మహిళలు ఉన్నారనే వివరాలు ఆల్రెడీ ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. మరి దాని ప్రకారము కొన్ని అర్హతలు ఇవి ఇప్పుడు నేను చెప్పినట్టు అర్హతలు అన్నమాట. మరి అనర్హతలు కూడా ఉన్నాయి. మరి ఈ అనర్హతలను కూడా పరిశీలిస్తుంది అనమాట. ముఖ్యంగా ప్రభుత్వం ఏం చెక్ చేస్తుందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మీరు ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డు పొందినటువంటి మహిళలంతా కూడా ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ అనేది లేకపోతే మీకు ఈ పథకాలు ఏవి కూడా రావన్నమాట. మరి ఈకేవైసీ అనేది మీరు కొత్త స్మార్ట్ రేషన్ కార్డు పొందిన వాళ్ళైతే మీ ఆధార్ కార్డు ముందుగా అప్డేట్ చేసుకుని అప్డేట్ అయినటువంటి ఆధార్తో మీ యొక్క రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ డీలర్ దగ్గర ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. డీలర్ ఈ పాస్ మిషన్లో అక్కడ వేలుముద్ర వేసి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. మీరు ఒక్కరే కాదు, కుటుంబ సభ్యులంతా కూడా చేయాలి కొత్త కార్డు వచ్చిన వాళ్ళు. మరి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి, పిల్లలకు కూడా చేయించుకోవాలి. అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అంటే మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు నమోదై ఉండాలి. అంటే మీ సచివాలయ పరిధిలో మీరు నమోదై ఉండాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోయినా కానీ ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు రావన్నమాట. కాబట్టి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అని చెప్పేసి కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కనుక లేకపోతే మీకు యొక్క డబ్బులు రావు. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదు అవ్వండి ఖచ్చితంగా. ఒకవేళ లేకపోతే నమోదు అవ్వండి, అవకాశం ఉంది. గ్రామ సచివ వార్డు సచివాలయానికి వెళ్తే అక్కడ వాళ్ళు మేము హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేం సార్ అని చెప్తే వాళ్ళు మీ వివరాలు తీసుకుని మిమ్మల్ని హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయితే చేస్తారు. మరి ఇది గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉండాలి, ఈకేవైసీ ఉండాలి. అలాగే మీరు ఏదైతే మీకు వ్యక్తిగత బ్యాంక్ అకౌంట్ ఉందో అది ఏ అకౌంట్ అన్నా అవనివ్వండి, ఏ బ్యాంక్ అన్నా అవనివ్వండి, దానికి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ ఉండాలి. దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. ఇప్పుడు ఎవరు కూడా ఎన్పిసిఐ లింక్ లేని వారు లేరు. ఎక్కడో ఒకటి రెండు చోట్ల ఇబ్బంది ఉంది అంటే ఒక 100 మంది అనుకోండి, 100 మందిలో ఒక 10 మంది అట్లా ఈకేవైసీ చేసుకున్నటువంటి వారు, ఎన్పిసిఐ లింక్ చేసుకున్నటువంటి వారు ఉన్నారు. అటువంటి వారు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే కూడా మీరు వాడుతున్నటువంటి బ్యాంకుకు వెళ్ళి మీకు ఏ బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంకులోకి వెళ్ళి అక్కడ ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ చేయమని చెప్తే వాళ్ళు లింక్ చేయడం జరుగుతుంది. ఆ విధంగా మీరు చేసుకోండి, ఎటువంటి ఇబ్బంది లేదు. లేదు ఆ బ్యాంక్ అకౌంటే ప్రాబ్లం అనుకుంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోండి కొత్తగా. బెస్ట్ ఆప్షన్ 300 రూపాయల అకౌంటు. ఖచ్చితంగా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకుంటే తర్వాత మీకు ఏ బ్యాంక్ అకౌంట్ ఉన్నా కానీ ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ అయిన తర్వాత ఈ డబ్బులన్నీ కూడా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన సంవత్సరానికి 18,000 రూపాయలు ఈ యొక్క అకౌంట్లోకి వచ్చేస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా జనవరిలో ఈ పథకం అమలు కాబోతుంది. వచ్చే ఏడాది జనవరి నుంచి కూడా కొత్త సంవత్సరంలో మనకు ప్రభుత్వం ఈ 1500 రూపాయలనైతే ప్రారంభించడం జరుగుతుంది. మరి ఏ మహిళ కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా నేను చెప్పినటువంటి అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని మీరు రెడీగా ఉంటే కనుక మీకు ఈ పథకం వచ్చినట్లేనమాట. మరి దీంతో పాటుగా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి 6 రకాల ప్రాబ్లమ్స్ నేను చెప్పాను కదా ముందే. 300 యూనిట్ల కంటే కరెంటు బిల్లు ఎక్కువ రావడం, కారు ఉండడం, లేకపోతే ఇంకా ఏదైనా ఉండడం, అంటే పట్టణాల్లో 1000 చదరపడుగుల కంటే ఎక్కువగా స్థలం ఉండడం, ఇట్లాంటివన్నీ కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది. ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని దాని ప్రకారం మీరు కనుక అర్హత లేకపోతే కనుక మిమ్మల్ని తొలగించేస్తుందండి ఈ పథకంలో డబ్బులు అయితే మీకు రావు. సంవత్సరానికి 18,000. కాబట్టి ఇవన్నీ కూడా మీరు లెక్కలో వేసుకోవాలి, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి ఒకసారి. ఈ 6 రకాల ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా మాకు అనేసి ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం నేరుగా మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వేసేయడం జరుగుతుంది. ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీరు ఖచ్చితంగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి రెడీగా ఉండండి. త్వరలోనే ఈ పథకానికి సంబంధించి అంటే 10వ తారీఖు ఖచ్చితంగా అధికారిక ప్రకటన ఉంటుంది. అంటే ఏ తేదీని ఈ పథకాన్ని ప్రారంభిస్తాం ఏంటనేది మనకున్నటువంటి ప్రాథమిక సమాచారం ప్రకారం అయితే ఈ పథకాన్ని ఇప్పుడు దరఖాస్తు అంటే ఈ 10వ తారీఖున నిర్ణయం తీసుకుంటే ఈ నెల వచ్చే నెల దరఖాస్తులు స్వీకరించి అర్హులు అనర్హుల జాబితాన్ని సిద్ధం చేసి వచ్చే ఏడాది జనవరి నుంచి ఫ్రెష్గా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించే అవకాశం ఉందని చెప్పి కూడా మనకు సమాచారం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి వచ్చిన తాజా సమాచారం 18,000 రూపాయల పథకం గురించి. వీడియోని ఒక లైక్ చేసేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకుని మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి. మీకు మరిన్ని అప్డేట్స్ని అయితే నేను అందిస్తూ ఉంటాను మీ derangula Mahesh ఛానల్ ద్వారా.